Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియో వచ్చేసి హరిలాల్ ట్రాన్స్పోర్ట్ అండి. సో బ్రదర్ దగ్గర మనకు ఈ Dry fodder అనేది సోయా పొట్టు ప్రస్తుతానికి సీజన్ అనేది నడుస్తుంది. సో ఇక్కడ కేజీ ఆరు రూపాయలు అనేది చెప్పినాం, థంబెల్లో మీరు చూస్తున్నారు, ఎండు మేత ఆరు రూపాయలు కేజీ అనేసి. సో సోయా పొట్టు ప్రస్తుతానికి ఉంది. దీని తర్వాత కంది పొట్టు సీజన్ అనేది వస్తుంది. మన దగ్గర సరుకు ఉందనేసి, ఈ ఎండు మేత Dry fodder ఉందనేసి చెప్పమనేసి మనకి ఈ వీడియో. సో ఇది గొర్రెలు, మేకలు, ఆవులు, గేదెలు పెంచుకునే వాళ్లకు సో బెస్ట్ ఫీడ్గా ఈ వర్షాకాలంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. వర్షాకాలం లేకపోయినా కానీ గొర్రెలు మేకలు పెంచేవాళ్ళు ఖచ్చితంగా ఎండు మేత అనేది యూస్ చేయాలా. ఇక్కడ ఈ హరిలాల్ ట్రాన్స్పోర్ట్లో ఏంటంటే మనకు రెండు టన్నులు వేసుకోవడానికి కూడా అవకాశం ఉందన్నమాట. అంటే ఐషర్కి అయితే నాలుగున్నర నుంచి ఐదు టన్నులు, తొమ్మిది టన్నుల దాకా పంపిస్తున్నారు. సో చాలా దూరాలు వెళ్తున్నాయండి, వైజాగ్ వైపు వెళ్తున్నాయి, అలాగే రాయలసీమ వైపు కూడా వస్తూ ఉన్నాయి, పంపిస్తున్నారు. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి బ్రదర్కి. ఇది లోకల్గా ఉండే వాళ్ళకి ఈ ధరలు అనమాట. సో సోయా పొట్టు ఆరు రూపాయలు, కంది పొట్టు ఏడు రూపాయలుగా చెప్పినారు. ఇది చిన్న బండికి అయితే ఒక ధర వస్తుంది, పెద్ద బండికి అయితే ఇంకో ధర వస్తుంది. సో ఈ రకంగా దూరాన్ని బట్టి ట్రాన్స్పోర్ట్ అనేది మారిపోతూ ఉంటుంది. ఇప్పుడు కామారెడ్డి నుంచి వైజాగ్ అంటే వేరే లెక్క ఉంటుంది, కామారెడ్డి నుంచి హైదరాబాద్ అంటే ఇంకో ధర ఉంటుంది అనమాట. సో కామారెడ్డి నుంచి రాయలసీమ అంటే ఇంకో ధర ఉంటుంది. సో ఈ రకంగా దూరాన్ని బట్టి దీని ధరలు అనేటివి మారుతాయి. ఇది అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కామారెడ్డి జిల్లా బీర్బల్ తాండా దగ్గర నుంచి హరిలాల్ ట్రాన్స్పోర్ట్. ప్రస్తుతానికి సోయా పొట్టు అనేది ఉంది, అలాగే కంది పొట్టు అనేది నెక్స్ట్ సీజన్లో వస్తుంది మన దగ్గర త్వరలో అనేసి చెప్పినారు. సో అన్లోడింగ్కి అనేది ఇక్కడ లోడ్ చేసి పంపిస్తారు, మీ ఇంటి దగ్గర దించాలా కాబట్టి దానికి ఛార్జ్ అనేది సపరేట్గా రెండు వేలు అనేది ఛార్జ్ అవుతుంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ మీకు స్క్రీన్ మీద టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. తెలంగాణ స్టేట్ కామారెడ్డి జిల్లా గాంధారి సారీ బీర్బల్ తాండా దగ్గర నుంచి హరిలాల్ ట్రాన్స్పోర్ట్లో మనకు సోయా పొట్టు కేజీ ఆరు రూపాయలకు అందిస్తున్నారు. కంది పొట్టు త్వరలో వస్తుంది. రెండు టన్నులు కావాలన్నా కానీ మీకు పంపిస్తారు, లేదా మీకు తొమ్మిది టన్నులు ఐదు టన్నులు కావాలన్నా కానీ పంపిస్తారు. సో ఈ గొర్రెలు మేకలు పెంచేవాళ్ళు, పొట్టెల పెంపకం చేసే వాళ్ళకి ఖచ్చితంగా యూజ్ చేయాల్సిన ఫీడ్. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి, నెంబర్ అయితే మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది. ప్రస్తుతానికి సోయా పొట్టు అనేది ఎక్కువగా అందుబాటులో ఉందండి. Thank you.